ఇది పట్టు. దీన్ని ఆన్ చేయి. దీన్ని ఏమంటారు?
ఇది క్రాస్ లైన్ లేజర్ స్థాయి.
క్రాస్ లైన్ లేజర్ స్థాయి.
లేజర్ స్థాయి.
దేనికి యూజ్ అవుతుంది?
ఇది మనము కిటికీల మట్టాలని అంటే సమాంతరాలను చూసుకోవడానికి, ఈ కిటికీ లెవెల్స్ చూసుకోవడానికి, మళ్ళీ అటుపోతే ఈ టైల్స్ వేసేటప్పుడు ఆ లెవెల్స్ని చెక్ చేసుకోవడానికి, వేయక ముందు మనం పాయలు వేసుకోవడానికి అప్పుడు వాడచ్చు సార్. మళ్ళీ ఈ మెట్ల మెజర్మెంట్ ఏంటంటే ఈ క్రాసింగ్ అనేది పైనుంచి కిందికి ఇట్లా ఇట్లా పెట్టేసి మనం మెట్లను క్రాస్ చేసుకుని చూసుకోవడానికి.
ఎట్లా పెడతావు? ఆన్ చేయాలి. అక్కడ ఉంది సిస్టమ్. క్రాస్ అంటే లేజర్ అంటే ఆ మెట్లు సీటింగ్.
ఇది సిట్టింగ్ మీద ఉన్నప్పుడు మనం ఇట్లా పెట్టుకొని ఆ మెట్ల సిట్టింగ్స్ని పైనుంచి కిందికి కొలత, అంటే ఇద్దరు చేసే పనిని ఒకరే చేయొచ్చు. అప్పుడు దారం పట్టుకోవడానికి కానీ లెవెల్ పై పట్టుకోవడానికి కానీ ఇంకొక మనిషితో సహాయం లేకుండా దీన్ని సెట్ చేసేసి అక్కడ నుంచి స్టెప్స్ను కట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట.